వాళ్ళకి ఏం జరిగింది, ఏ గతి పట్టింది? ప్రజలకు సంబంధించిన ఏ పని అయితే ఉందో, పేదవాళ్ళకు సంబంధించినది ఏదైతే పని ఉందో, ఈ ప్రాంతం బాగుపడడానికి ఏదైతే పని ఉందో, అందరూ కూడా ఇళ్ల నుంచి, వీధుల్లో నుంచి, గ్రామాల నుంచి, మండలాల నుంచి బయటకు వచ్చిన రోజు ప్రభుత్వం వచ్చి చేస్తుంది. పత్రికలుగా మీరు మాకు సాయం చేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీరు మూల స్తంభాలు, నాలుగో స్తంభం మీరే. అలాగే ప్రతిపక్షాలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఖాళీగా ఉండకండి. ముఖ్యంగా ప్రజల్లో కృతజ్ఞత ఉండాలా. ఆర్డిటి నుంచి తీసుకున్న తర్వాత తిరిగి రుణం తీర్చాల్సిన సమయం వచ్చింది మనకి. మనల్ని డబ్బులు అడగట్లేదు, వాళ్ళు వచ్చి ఒక గొంతు ఇవ్వమని అడుగుతున్నారు. అట్లాంటి సంస్థ పోగొట్టుకుంటే మాథ్యూ ఫెర్రర్ కానీ, రంగయ్య కానీ, లేదా జగన్ సార్ కానీ మా పార్టీకి వచ్చే నష్టం లేదు. కానీ ఈ ప్రాంతానికి నష్టం వస్తుంది, ఈ ప్రజలకు నష్టం వస్తుంది, ఈ పేదలకు నష్టం వస్తుంది. అందుకనే మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. వాళ్ళు ఎప్పుడెప్పుడు మీకు సాయం చేశారో, మీ ప్లేట్లో అన్నమైనారు, మీ పొలంలో విత్తనాలైనారు, ఎరువులైనారు, మీ ఆరోగ్యం బాగాలేకపోతే బిల్లులైనారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని పోగొట్టుకుంటే మనకు కృతజ్ఞత లేదనిపిస్తుంది.
కడుపులో బిడ్డలు కూడా అయినారు.
అందువల్ల మీరు నిలవడండి.